ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham తొమ్మిదవ అధ్యాయం రెండవ భాగం. ఈ కథ వినడంతో హేమద్బంతుకు పట్టరాని ఆనందంతో కంఠం గద్గద్గమై నేత్రాలు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. శరీరమంతా రోమాంచితము అయింది. ఇంతలో గంటలు వినిపించి మధ్యాహ్న హారతికి ఇద్దరు మసీదు చేరారు. భక్తులు చేతులు తడుతూ మేళతాళాలతో ఆరతి పాడుతున్నారు. పంతుని చరచరా లాక్కుపోయి సాయికి కుడిపక్కగా శ్యామ కూర్చున్నాడు. పంత్ ఎదురుగా కూర్చున్నాడు. సాయి వారు చెప్పినదంతా విని అర్థమైందా అన్నారు. అర్థమైంది, నా చిత్తం శాంతించింది, సరైన మార్గం తెలిసింది అన్నాడు పంత్. నా పద్ధతి అత్యంత ఆశ్చర్యకరము. ఈ ఒక్క సంఘటన గుర్తుంచుకుంటే చాలు అని బాబా దాని సారాంశము ఇలా చెప్పారు. ఆత్మజ్ఞానానికి నిరంతరం జ్ఞానం అవసరము. ధ్యానం వలన మనసు స్థిరమవుతుంది. సర్వగతుడైన ఈశ్వరుని యందు మనసు నిలపటమే పరమార్థము. ఇది కుదరకపోతే నా ఆకృతిని నకసక పర్యంతము అహర్నిశలు నీ మనసులో నిలుపుకో. నీ మనసు ఆ ఒక్క రూపాన్నే పొందుతుంది. ధ్యానించే నువ్వు, ధ్యానించబడే నేను, ధ్యానమనే క్రియ వేరుగా అనుభవం అవ్వక సర్వగతమైన చైతన్యమే అనుభవం అవుతుంది అన్నారు. ఇంతలో ఆరతి పూర్తయి భక్తులంతా జయ జయధ్వానాలు చేశారు. పంతు చేతిలో ప్రసాదముంచుతూ బాబా, ఇలా చేస్తే నీ స్థితి కూడా ఈ ప్రసాదంలా మధురమై సర్వార్థ సిద్ధి లభిస్తుంది అన్నారు. ఈ లీల గురించి హేమద్బంతు ఇలా అంటాడు. నా మనసులో అశాంతిని రేకెత్తించి నన్ను శ్యామ ఇంటికి పంపి నాటి పారాయణ పూర్తి చేయించి శ్యామ నోట ఈ లీలను సాయియే చెప్పించారు. నిజమైన గురువు ఎలా ఉంటాడో తెలుసుకోవటము మన మొదటి కర్తవ్యము. అందుకే ఒకప్పుడు సాయి ఇలా అన్నారు, సద్గురువును తెలుసుకోవాలి, లేకుంటే మనం ఎందుకు వచ్చాము పిడకలేరుకోవటానికా? మానవుడు జన్మకొచ్చింది సద్గురు కృపతో మృత్యువును జయించటానికి. సద్గురు లక్షణాలు ఈ వృత్తాంతములో ఇలా కనిపిస్తాయి. శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన వారికే సేవించాలని వేదాలు చెప్తున్నాయి. తత్వదర్శినే సేవించాలని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. వశిష్ఠుని ఆశ్రయించక విశ్వామిత్రుడు కూడా బ్రహ్మర్షి కాలేదు. రాముడు తన ఆచరణ ద్వారా అదే తెలిపారు. శ్రీ గురుగీత అట్టివాడే గురువు అని చెప్తుంది. అందుకే నిజమైన ఫకీరు చాలా అరుదు అని సాయి అన్నారు. సాయి సేవించిన గురువులాగా, సాయిబాబాలాగా, అక్కలకోట స్వామి రమణ మహర్షులలాగా సద్గురువు ఎవరినీ తమ శిష్యులని తలచరు. సర్వాన్ని తమ ఆత్మగానే దర్శిస్తారు. సాయి అందరినీ బాపు అంటే రమణ మహర్షి ప్రతివారిని వారు అనేవారు. అందువలన వారు ఎవరికి ఏ మంత్రము ఉపదేశించరు. ఆధ్యాత్మ ప్రచారము, శిష్యసేకరణ, గ్రంథరచన, ఆలయ మత ఆశ్రమ నిర్వహణ నిర్వహణలు చేయరు. ముముక్షువే వారిని గురువుగా విశ్వసించి ప్రేమమూర్తిగా ధ్యానించి సేవించి తరించాలి, సాయి చేసినట్లు. అందుకే ఎవరి వద్ద ఉపదేశం కోసం ప్రాకులాడవద్దని ఆయన హెచ్చరించారు. అటువంటి గురువు దొరికాక ఆయనను నిష్ఠా సబూరిలతో సేవించాలి.
ఒకసారి బాపూసాహెబ్ జోగ్ మసీదులో కూర్చొని సద్గురువు శిష్యుణ్ణి తనంతటి వాడిగా చేస్తాడంటారు, sai నన్నింకా అలా చేయలేదే అనుకున్నాడు. వెంటనే ఆయన నవ్వుతూ అతనిని చూపి, వీడు నా స్థానం ఆక్రమించాలని చూస్తున్నాడు అన్నారు. మరొకప్పుడు అతడే ఆయన పాదాలొత్తుతూ, బాబా మా సేవ పూర్తయినట్లు గుర్తేంటి అన్నాడు. నువ్వు సర్వబంధాలు విడిచి భిక్షువై నాలా జీవించటమే అన్నారు sai. అంటే జీవిత విధానమంతా ఆయనలాగా నిర్వహించగలవాడే గురువు. ముముక్షువాడైన వాడే కదా ఇతరులను ఉద్ధరించగలడు. అట్టి వారంతా పూర్ణత్వం చెందకముందు లోకానికి వెల్లడి కారు. అకాలంలో పుట్టిన శిశువు సంపూర్ణం ఎలా అవుతుంది? పిందె కోస్తే పండు ఎలా అవుతుంది?